పెళ్ళైన తర్వాత కొడుకు కోడలు కలిసి ఉంటారనేసి మీకు తెలీదా? పెళ్ళైన తర్వాత కొడుకు కోడలు సినిమాలు షికార్లు తిరుగుతారని మీకు తెలీదా? సపరేట్గా ఉంటారని తెలీదా? ఎవరుంటున్నారు ఇప్పుడు కలిసి? ఎవరు ఉండట్లేదు. సపరేట్గా ఉంటారని తెలుసు, వాళ్ళు కలిసి సంసారం చేస్తారని తెలుసు, సినిమాలకి షికార్లకు తిరుగుతారని తెలుసు, పిల్ల పాపలతో వాళ్ళ జీవితాలు వాళ్ళు బతుకుతారని తెలుసు. పెళ్ళికి ముందేమో అయ్యో నా కొడుక్కి పెళ్ళి అయిపోవాలి, ఎవరో ఒక అమ్మాయి అయితే చాలు, మంచి అమ్మాయి అయితే చాలు అని చెప్పేసి మొక్కుంటారు. నాకు అది కావాలి ఇది కావాలి ఏమో కోరుకోరు. అప్పుడు మాత్రం గుళ్ళు గోపురాలు తిరిగేస్తారు, లేకపోతే ఆ మొక్కులు ఈ మొక్కులను మొక్కేస్తూ ఉంటారు. కొడుక్కి చెప్పి పెట్టింటారనమాట, రే నీకు పెళ్ళి అయిపోతే నేను అక్కడ అభిషేకం చేస్తాను, ఈ గుడికి వస్తాను ఆ గుడికి వస్తాను అని మొక్కున్నాను అని చెప్పేసి. పెళ్ళైన తర్వాత మాత్రం ఆ ఇంటికి వచ్చిన కోడలు నచ్చదు, ఆ ఇంట్లో వంట నచ్చదు, ఆ అమ్మాయి ఏ పని చేసినా నచ్చదు. అలాంటప్పుడు ఎందుకు కొడుకు పెళ్లి కావాలని చెప్పేసి మొక్కుంటావు? పెళ్లి చేసుకున్న నీ కొడుకు బాగా నచ్చింది కదా, వాళ్ళిద్దరూ బాగానే ఉన్నారు కదా, సంసారం చేసుకుంటున్నారు కదా, పిల్ల పాపల్ని కనుక్కొని సూపర్గా ఉన్నారు కదా, మరి నీకెందుకు బాధ? కోడలంటే ఎందుకు నచ్చదు, కొడుకు కోడలు బిడ్డలంటే ఎందుకు నచ్చదు, కొడుకు బిడ్డలంటే ఎందుకు నచ్చరో నాకైతే తెలియదు. కూతురు బిడ్డలు మాత్రం చాలా ప్రేమగా చూస్తారు, వాళ్ళు ఏం చేసినా అల్లారు ముద్దుగా పెంచేస్తూ ఉంటారు. కొడుకుల బిడ్డలు అయితే మాత్రం వాడు అది ఎత్తుకున్నా తప్పే, ఇది ఎత్తుకున్నా తప్పే, అయ్యో వీడట్లా వాడిట్లా అనేసి ఓ రాద్ధాంతాలు చేసేస్తూ ఉంటారు.